అప్పటికి ఆకలితో ఉంది కనుక ఆత్రంగా తిందామని చెప్పి దాన్ని మొత్తం పగలగొట్టి ఆ పనసపండు నాలుగు గింజలు తిన్నదండి. తిన్న తర్వాత ఆమెకి ఆకలి తీరిన తర్వాత అప్పుడు జ్ఞాపకం వచ్చింది బాబు. చూసేసరికి చుట్టూ చూస్తే బాబు కనపడలా. అరే బాబు బాబు అని పెద్దగా అరవడం ప్రారంభించింది. పెద్దగా అరుస్తుంటే అటుపక్కల వాళ్ళు ఇటుపక్కల వాళ్ళు అందరూ వచ్చారండి. ఈ లోపల ఆ బాబు నీటిలో మునిగి చనిపోయాడు. దేవుని ప్రజలారా, ఇది ఒక చోట జరిగిన సందర్భం అండి. ఇది ఒక చోట జరిగిన సందర్భం. ఆమె చాలా బాధపడుతూ చెప్పిన మాట అది. ఆమె చెప్పిన తర్వాత ఆమె చెప్పిన మా మాట ప్రకారం నాకు అర్థమైన విషయం ఏంటంటే, పనస పండు ప్రాముఖ్యం అంటారా, బిడ్డ ప్రాణం ముఖ్యమంటారా? చెప్పండి ఒకసారి అమ్మ, చెప్పండి. పనస పండు ముఖ్యమంటారా, బిడ్డ ప్రాణం ముఖ్యమంటారా? అదేనండి ఈ రోజు జరుగుతుంది కూడా అదేనండి. ఆత్మ గురించి ఆలోచన ఎవరికి లేదు, కానీ ఈ శరీరానికి కావాల్సిన వాటి అన్ని వెతుకుతూనే ఉన్నారు. ఈ శరీరానికి ఏమి కావాలో ఏమి కావాలో అన్ని వెతుకుతూనే ఉన్నారు, సంపాదించుకుంటూ ఉన్నారు. మంచిది, అవి అవి వద్దని ప్రభు చెప్పలేదు, కానీ వాటన్నిటికంటే ఆత్మ రక్షణ చాలా ప్రాముఖ్యమైనది. గట్టిగా స్తోత్రం చెబుదామా? హల్లెలూయా. ఈ రక్షణ అండి దేవుడు ప్రారంభించాడు. ఆయన ప్రారంభించిన దగ్గర నుంచి ప్రారంభమైంది. ఆ తర్వాత ఇంచుమించు మూడున్నర సంవత్సరాలు ఆయన సువార్త సేవ చేసి ఎన్నో వాక్యాలు బోధించి ఎంతో మందికి సువార్తను ప్రకటించి ఆ తర్వాత ఆయన ఆరోహణమై పరలోకానికి ఎక్కి వెళ్ళిపోయారు. ఆ తర్వాత ఆ బాధ్యత అంతా భారమంతా శిష్యులు తీసుకున్నారు. ఆ పన్నెండు మంది శిష్యులు శిష్యులు ఇంకా మారుతూనే వచ్చారు. నేటికి అనేక మంది దైవ సేవకులు ఈ రక్షణ గురించి బోధిస్తూనే ఉన్నారు. Praise the Lord, హల్లెలూయా. రక్షణ పొందిన వారు రక్షణ పొందుతూ ఉన్నారు, ఇంకా అలాగే నిర్లక్ష్యంగా నిర్లక్ష్యంగానే ఉంటున్నారు. కనుక నా దేవుని బిడ్డ వారి కొరకు ప్రార్థన చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ, నాకు ఒక పాట జ్ఞాపకం వస్తుంది ఈ సందర్భాన్ని వారి ఈ సందర్భాన్ని గురించి. ఆ పాట పాడి నేను ప్రార్థన చేస్తాను. ఒకసారి దేవుని స్తోత్రం చెప్పండి ఒకసారి. ట్రాక్ ఏమైనా ఉందా? హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.